ప్రియమైన రైతు సోదరులకు నమస్కారం. దయచేసి అందరికీ ఉపయోగపడేటటువంటి, అంటే రైతులకు ముఖ్యంగా స్నేహస్తాన్ని అందిస్తున్నటువంటి ఆరుద్ర పురుగులు ప్రమాద స్థితికి చేరుకున్నాయి, అంతరించే దశకి చేరుకున్నాయి. వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరగాలి రైతు సోదరులారా. ఎందుకంటారా, ఇప్పుడు ఈ ఆరుద్ర పురుగులని సేకరించి కిలోలు లెక్క అమ్మటం బాధాకరం. 1 కేజీ 500లకు అమ్ముతున్నారు. ఎవరు? మన రైతు సహోదరులు, రైతు కూలీలే, వాళ్ళే అమ్ముతున్నారు. ఎందుకు అమ్ముతున్నారు? వాస్తవంగా ఇక్కడి నుంచి సేకరించి గల్ఫ్ దేశాలు అంటే ఇతర దేశాలకు అమ్మటం. మరియు ఈ యొక్క పురుగులు దేంట్లో వాడుతున్నారంటే ముఖ్యంగా ఆయుర్వేదికంగా పక్షవాతానికి సంబంధించిన మెడిసిన్ లో మరియు పురుషుల సామర్థ్యం పెంచడానికి ఉపయోగపడుతుందని దీన్ని ఎప్పటి నుంచో వాడుతున్నారు. అంటే ఈ సేకరిస్తున్న విషయం ఆర్టికల్స్ చూసాము పేపర్లలో. కానీ ఈ రోజు నేను ఒక రైతు బిడ్డగా ఒక ఆర్టికల్ చూడగానే చాలా దిగ్భ్రాంతికి గురయ్యాను. నేను చిన్నప్పుడు బడికి పోయేటప్పుడు కానీ లేదా మా పొలాల్లో పోయేటప్పుడు కానీ ఈ పురుగులు చూసి ఆడుకునే వాళ్ళం. ఎందుకంటే ఈ పురుగుల గురించి, వీటి యొక్క ప్రాముఖ్యత గురించి అప్పుడు తెలిసేది కాదు. కానీ మనము పోతున్న క్రమంలో కింద మాది నల్ల రేగడి నేల, పైన మొక్కలు పచ్చగా ఉంటాయి, వాటి మీద ఇవి ముద్దు ముద్దుగా తిరుగుతుంటాయి. ఇది ముట్టుకోగానే ముడుచుకుపోతాయి. నిజంగా ఒక ఆనందం. అంటే చిన్న పిల్లలైనప్పటికీ మేము కూడా ఒక స్నేహ బంధంగా వాటితో అంతా మమేకమైనం. కానీ అటువంటి పురుగుల వలన రైతులకు మేలు జరుగుతుందని తెలిసిన తర్వాత ఆనందపడ్డాను. ఎటువంటి మేలు? మన యొక్క భూసారాన్ని గుల్లపరచటం, అంటే పడ్డ వర్షం మంచిగా ఇంకటం, ఈ విధంగా గుల్లపరచడం వల్ల వేసిన పంటలు వేళ్ళు వేపుగా కిందికి పోవడం, భూమి నుండి పోషకాలు స్వీకరించి పంట వేపుగా పెరిగేటట్టు చేయటం ఈ దోహదపడతాయి. కాబట్టి రైతులు ఈ చిన్నప్పటి నుంచి ఈ పురుగులు చూడగానే ఆరుద్ర మాసంలో కనపడే ఈ పురుగులు రైతుల పాలిట వరంగా భావించేవాడు. ఎప్పుడైతే ఈ పురుగులు రైతులు చూస్తారో వాళ్ళ ముఖంలో ఆనందం విరిజిమ్మేవాళ్ళు. ఎందుకంటే ఇది శుభ సూచికగా కనపడేది. కానీ తొలగిన వర్షంలో వచ్చే ఈ ఒక్క పురుగే కాదండి, వీటితో పాటు మీరు గినక బొరియల్లో గాని లేదా పుట్టల్లో గాని అక్కడ గినక ఎప్పుడు మన నిద్రావస్థలో ఉన్నటువంటి చెదలు, చెదలు అనగానే ఇక్కడ మన ఈ యొక్క పట్లంలో మంచానికి గాని లేదా టేకు గాని ఏదో కలపకి గాని లేదా కొన్ని కొన్ని తలుపుకి పట్టుకోవడం, ఈ చెదలు వేరు, ఆ చెదలు వేరు. ఆ చెదలు కూడా ఉంటాయి పుట్టల్లో. కానీ మన కరెక్ట్గా 1 ఇంచ మందం పొడుగు ఉండే చెదలు అవి వర్షం రాగానే రెక్కలు ఇచ్చుకొని ఎగురుకుంటూ వస్తాయి. ఎక్కడ వెలుతురు ఉంటే అక్కడికి రావడం, అవి ఆ వెలుతురు దాకా ఆకర్షితులు అవడం చూశాను నేను చిన్నప్పుడు. మేము ఎందుకంటే పల్లెటూరులో దీపాలు ఉండేవి, దీపాల దగ్గర రావడం, మంటలు కనుక ఏమైనా మంటలు రావస్తాయి, అవి ఆకర్షితులై ప్రమాదాన్ని గుర్తించలేక దాంట్లో పడి చచ్చినవి కూడా నేను చాలా కళ్ళారా చూశాను. అవన్నీ ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి? అవన్నీ రైతులు పాలిట ఏదో రకంగా ఉపయోగపడేటటువంటి పురుగులే. అటువంటి పురుగులు అంతరించిపోవడం, ఇప్పుడు రైతులు ఏదైతే క్రిమి సంహారక మందులు వాడుతున్నారో ఆ మందుల ప్రభావంతో ఇవన్నీ అంతరించడం ఒకెత్తైతే, రాబోయే రోజుల్లో మనము ఇంకా చాలా భయంకరమైన ప్రకృతిని చూడబోతున్నాము. ఎందుకంటే మన తరాలు, పిల్లలు, పిల్లలకు పిల్లలు మరియు మన పిల్లలు, దాని తర్వాత మనవలు కూడా వాళ్ళకి మంచి వాతావరణాన్ని ఇవ్వలేకపోతున్నాం. గాలి కలుషితం, నీరు కలుషితం, ప్రతిదీ కలుషితం. నేను మా ఊరి చెరువులో నీళ్లు తాగి బతికిన వాడిని. కాబట్టి ఇప్పుడు ఆ ఊరి చెరువు దగ్గర పోతేనే ఏదేదో పైనుంచి అంటే కెమికల్ గా కానీ ఏదో ఏదో వ్యర్థ పదార్థాలు దాంట్లో రావడం, మురికి నీరు కలపడం వల్ల తాగలేకపోతున్నాం. అటువంటి ప్రకృతి మొత్తం టోటల్ గా కలుషితం పోవడానికి మనమే కారణం. కానీ యథార్థాన్ని ఎవరు గుర్తెరగకపోవడం బాధాకరం. ఇప్పుడు చూడండి, ఈ యొక్క ఆరుద్ర పురుగుని సేకరించి అమ్ముతున్నది ఎవరు? ఎవరో కాదు, మన వాళ్ళే. కమిటీగా ఏర్పడడం, మరి ఒకరికి పోటీ ఒకరు, ఒకరికి పోటీ ఒకరు ఏర్పడి ఈ పురుగుని సేకరించడం, అమ్మడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు తీక్షణ ఖండించడమే కాకుండా ఇంకా వీటిని ఎక్కడైనా గినగా ఎవరైనా పట్టి అమ్మే వాళ్ళైతే వాటిని మీరు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నా. నేను ఒక రైతు బిడ్డగా, మీరు రైతు సహోదరులుగా ఎప్పటికీ అప్పటికీ ఎప్పటికీ మీ గురించి నేను ఆలోచిస్తుంటా. కాబట్టి ఎన్నో రకాల వీడియోలు చేయడం, విద్యుత్ శాఖ పరంగా మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళని కూడా నేను కాన్ఫరెన్స్ లో తీసుకొని మిమ్మల్ని మీ సమస్య పరిష్కారం విధంగా ఎందుకు చేస్తున్నానంటే రైతులందరూ బాగుండాలి. ఇక్కడ చూడండి, ఒక డాక్టర్ ఆయన కొడుకుని డాక్టర్ కావాలనుకుంటాడు, కానీ అదే విధంగా ఆ డాక్టర్ ఆయన కొడుకుని మళ్ళీ వ్యవసాయం చేసుకోవాలని ఒక ఫార్మర్ గా రైతు కావాలని కోరుకోరు. కలెక్టర్ అంతే, ఇంజనీర్ అంతే, ఎవరైనా అంతే. కానీ పాపం రైతు సహోదరులు చూడండి వాళ్ళ బాధ. ఆయన కొడుకుని మరి రైతుగానే ఉండాలని కూడా కోరుకోడు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ రోజు రోజుకి రైతు పరిస్థితి దీనాతి దీనంగా మారటానికి ఎవరో కొందరు స్వార్థపరులు, అంటే చెట్లను నరికే వాళ్ళు కానీ అడవులు నరికే వాళ్ళు కానీ నరుకుకుంటూ పోతున్నారు. కానీ మళ్ళీ అభివృద్ధి దిశగా ఆలోచించకపోవడం వల్లనే ప్రకృతి సమతుల్యత దెబ్బతినడం జరుగుతుంది. ఈ ప్రకృతి సమతుల్యత ఎప్పుడైతే దెబ్బతింటుందో వాతావరణంలో మార్పు రావడం, ఎండాకాలంలో వర్షాలు రావడం, వర్షాకాలంలో వర్షాలు సరిగా రాకపోవడం, ఇవన్నీ జరుగుతుంది. అందులో బాగా ఇప్పుడు చూడండి, కొన్ని కొన్ని రకాల జీవులు నశించడం మరియు కంప్లీట్ గా కనుమరుగు అయ్యే స్థితికి చేరటం నన్ను బాధ కలిగించిందనే విషయాన్ని మిమ్మల్ని అందరినీ తెలియపరచడం, మీరు కూడా జాగరూకతతో ఉండి రాబోయే రోజుల్లో ఎవరైనా సరే వీటి జోలికి పోకుండా మీరు అందరూ ఖండిస్తారని, చర్చ జరగాలని అందరినీ వేడుకుంటున్న మీ పవర్ కోటేశ్వరరావు. రైతులందరూ బాగుండాలి. రైతులు దేశానికి వెన్నెముక అనేవాళ్ళే కానీ నిజంగా రైతులు బాగు కోరేవారు ఎవరో ఆ భగవంతుడు తెలుసు. అప్పటికి ఇప్పటికీ రైతు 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 అనేవాళ్ళే కానీ నిజంగా రైతుకు వెన్నెముకగా చేదోడు వాదోడుగా ఉన్న మహాత్ముడు ఉన్నట్టయితే ఈ పాటికి నిజంగా రైతు రాజే అయ్యేవాడు. కానీ రైతు పరిస్థితి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ ఒకే తీరుగా ఉందని ప్రతి ఒక్కరూ గ్రహించాలని, రైతులందరూ బాగుండాలి, రాబోయే రోజుల్లో బాగుండే విధంగా పరమాత్ముడు చూడాలని, పరమేశ్వరుని కరుణ ప్రతి ఒక్క రైతుపై ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. దయచేసి ఈ వీడియోని విరివిగా షేర్ చేసి అందరికీ చేరే విధంగా చేస్తారని, రైతులకు అందరికీ చేదోడు వాదోడుగా ఉందామని కోరంతో ఈ వీడియో చేశాను మిత్రులారా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మనతో పాటు మన ప్రకృతి కూడా ఉండాలని ఆశిస్తున్నా మీ పవర్ కోటేశ్వరరావు. నమస్తే.